అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు రాత్రి నుంచి వర్షం వస్తూ ఉంది. ఈరోజు ఉదయము పూలు కోద్దామని మేడ మీదకి వెళ్ళేసరికి ఇదిగోండి సన్న చినుకులు వస్తూ ఉన్నాయి. ప్రకృతి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందామని కొన్ని బిట్లు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ తామరాకు మీద చూడండి, ఒక్క చినుకు కూడా అంటకుండా ఎలా ముత్యాల్లాగా చివర్ల వైపు ఉన్నాయో చూస్తుంటే చాలా బాగుంది కదూ. వర్షం పడుతూ ఉంది కదా, వాకిటి ముందు ముగ్గు వేయనవసరం లేదు. ఇంకా వరండాలో మాత్రమే, అంటే తులసి కోట ముందు, మెయిన్ గుమ్మం ముందు మాత్రమే వేస్తాను. కాస్త టైం మిగులుతుంది. ముగ్గులు మంచిగా వేయాలని అందరికీ ఉంటుందండి. పెద్ద పెద్ద ముగ్గులు, రంగులు వేయాలని అందరి మనసులో, ఆడవాళ్ళ అందరి మనసులో ఉంటుంది. కానీ కొంతమందికి ముగ్గులు వేయడానికి రాదు, కొంతమందికి బాగా వచ్చినప్పటికీ వేసేంత సమయం ఉండదు. ఇప్పుడున్నది పోటీ ప్రపంచం, ప్రతి దానిలో పోటీ. పోటీ అవసరం లేదు, మన పని మనం చేసుకుందామన్నా కొన్ని కొన్ని విషయాల్లో తప్పదు, పోటీ పడుతూనే ఉంటాం. మన ఎదురింటి వాళ్ళో, పక్కింటి వాళ్ళో, లేదా యూట్యూబ్లోనో పెద్ద పెద్ద ముగ్గులు వేసి రంగులు పెడుతూ ఉంటారు. వాళ్ళకంత టైం ఉంది, ఓపిక ఉంది, చాలా చెప్పుకోదగ్గ విషయం, గొప్ప విషయం. కానీ మనకు ముగ్గులు రావు, వేసేంత టైం లేదు. అలా అనుకున్నప్పుడు సింపుల్గా ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటి ట్రేస్లను ఉపయోగించి చాలా చక్కగా ముగ్గు వేసుకోవచ్చు. ఉదయాన్నే వంగి ముగ్గు వేయడం వలన నడుములకు ఎంతో శక్తి వస్తుంది, ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కానీ కొంతమందికి ఆరోగ్యం సహకరించదు, ఇందాక చెప్పుకున్నట్లుగా టైం ఉండదు, ముగ్గులు వేయడం రాదు. అలాంటి వారందరూ ఏ మాత్రము బెంగపడకుండా, అంటే అయ్యో మనం ముగ్గు పెట్టలేకపోతున్నామే అని బాధపడకుండా ఈ ట్రేసులు చాలా బాగా ఉపయోగపడతాయి మనకు. ఇవి కొనడం పెద్ద ఖర్చేమీ కాదండి, చాలా తక్కువ ధరల్లోనే మనకు ఇప్పుడు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ కూడా లభిస్తున్నాయి. ఆన్లైన్లో అయితే మనము ఎలా వస్తాయో ఏమో అని కొంచెం టెన్షన్ ఉంటుంది. ఆఫ్లైన్లో మనం చక్కగా డిజైన్లను చూసుకొని, ముఖ్యంగా మనం తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు లేదా పండగల సీజన్లో రోడ్డు మీద పెట్టి కూడా అమ్ముతూ ఉంటారు. చక్కగా మనం మంచి డిజైన్లు సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నామంటే చాలా బాగుంటాయి. ఒకసారి కొన్నటువంటి ఈ ట్రేస్లను మనం ఎన్నో సంవత్సరాల పాటు జాగ్రత్త చేసుకుంటే ఎంతో అందమైన ముగ్గులను మన ముంగిట్లో పెట్టుకోవచ్చు. మేమైతే తీర్థయాత్రలకు కొంచెం ఎక్కువగానే వెళ్ళేవాళ్ళమండి. మొట్టమొదటిసారి అంటే రెండు వేల ఆరో సంవత్సరంలో మా అమ్మాయికి పుట్టు వెంట్రుకలు ఇచ్చేందుకు తిరుపతి వెళ్ళాము. అక్కడి నుంచి కంచి కొన్ని తీర్థయాత్రలకు వెళ్ళామన్నమాట. ఆ వెళ్ళిన దగ్గర కొన్ని ఈ ముగ్గు ట్రేస్లను సేకరించుకొని తీసుకొచ్చుకున్నాను. అప్పటి నుంచి మేము తీర్థయాత్రకు వెళ్ళినప్పుడల్లా ఎక్కడైనా ఉన్నా, లేదా మాకు స్టోన్ హౌస్ పేట అని ఉంది, అక్కడ పండగల సీజన్లో చాలా ట్రేస్లను ఇవి పెట్టి అమ్ముతూ ఉంటారు. అక్కడ కొన్నింటిని తీసుకుంటూ వచ్చాను. దాదాపుగా నా దగ్గర చాలానే ఉన్నాయి.
బయట వాకిట్లో అయితే నేను మామూలుగా చేత్తో ముగ్గు పెట్టి రంగులు వేస్తాను. అంటే అక్కడే దాదాపుగా ఒక అర్ధగంట టైం అయిపోతుంది. అందుకని ఇంకా టైం సరిపోదు అని ఇలా గుమ్మం ముందు, తులసి కోట ముందు ఈ ట్రేస్లను ఉపయోగించి ముగ్గును వేస్తాను. ఈ ట్రేస్లతో ముగ్గు వేయడం వలన చాలా టైం కలిసి వస్తుంది. అంతేకాకుండా చూసేందుకు కూడా చాలా బాగుంటాయి, అందంగా అనిపిస్తాయి. నేను వీడియో క్యాప్చర్ చేస్తూ ఈ ట్రేస్లతో ముగ్గును వేశాను కాబట్టి నాకు పది నుంచి పదిహేను నిమిషాల టైం పట్టింది. అదే వీడియో తీయకుండా ట్రేస్లతో ముగ్గు వేసి పసుపు కుంకుమలతోనూ పువ్వులతోనూ అలంకరించేందుకు ఐదు నుంచి ఆరు నిమిషాల టైం సరిపోతుంది. అంటే మనకు చాలా టైం సేవ్ అవుతుంది కదండి. అంటే అందరి గురించి కాదండి, వర్కింగ్ ఉమెన్ ఉంటారు, చిన్నపిల్లల తల్లులు ఉంటారు, వాళ్ళందరికీ ఈ ట్రేస్లు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా ముగ్గులు రానోళ్ళకు కూడా మనము చక్కగా ఈ ట్రేసులతో ముగ్గులను, ఇక్కడ మనము ట్రేసులతో కేవలం వైట్తోనే కాకుండా రంగులతో కూడా ఇక్కడ మనం మన టాలెంట్ని ఎంత ఉపయోగించుకుంటే అంత మంచి ముగ్గులను వేయొచ్చు. మన టైము, మన టాలెంటు, మన సృజనాత్మకతను బట్టి మనం మంచి ముగ్గులను కష్టం లేకుండా ఎంతో చక్కగా ఉపయోగించుకోవచ్చు. అలాగని చేత్తో ముగ్గులు వేయొద్దని కాదండి, వేయలేనటువంటి వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న డిజైన్లను చూడాలనుకుంటే ఒక కమెంట్ చేయండి, తప్పకుండా నా దగ్గర ఉన్న ట్రేస్లన్నింటినీ మీతో షేర్ చేసుకుంటాను. వర్షం వస్తూ ఉంది, ట్రేస్లతో ముగ్గులను వేశాను, టైం చాలా మిగిలింది. ఈ టైంను నేను ఏ విధంగా ఉపయోగించుకున్నానో ఇప్పుడు చెప్తాను. వర్షం వచ్చిన తర్వాత చెట్లన్నీ ఎంతో కళగా ఉంటాయి. వర్షం నీళ్లు పడడం వలన చెట్లు బాగా పెరుగుతాయి కూడా. మరి ఇండోర్ ప్లాంట్స్కి వర్షం నీళ్లు తగలవు కదండి, అందుకని కొన్ని ఇండోర్ ప్లాంట్స్ని తీసి వర్షంలో పెట్టాను. ఆ టైంని నేను ఈ విధంగా ఉపయోగించుకున్నాను. వర్షం తర్వాత చూడండి చెట్లు ఎంత కళకళలాడుతూ ఉన్నాయో. వర్షం వచ్చినప్పుడు మీరు ఇలానే చేస్తారా? తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.